హలో అండి, నమస్తే. నేను doctor Vijayalakshmi from Vijaya Dental. So ఈరోజు మనం వచ్చేసి చాలా మందికి ఉండే మోస్ట్ కామన్ డౌట్, జ్ఞానదంతము అనేది తీయాలా తీయొద్దా, లేక జ్ఞానదంతం కనుక తీస్తే కంటికి ఏమన్నా ప్రమాదం ఉందా, లేకపోతే ప్రతి ఒక్కరు జ్ఞానదంతం తీయాలా ఆ సర్టెన్ ఏజ్లో వచ్చినప్పుడు అని చాలామంది అడుగుతారు. సో దానికి నాకు ఉన్న ఎక్స్పీరియన్స్తోని I'm going to sort out your questions and answers. So జనరల్గా ఏంటంటే జ్ఞా విజ్డమ్ టూత్ అని అంటాము, జ్ఞానదంతం అంటాము, అకల్క దాడని చెప్తాం యాక్చువల్గా. సో ఇది సెవెంటీన్ ఇయర్స్ ప్లస్లో మనకు రావడం అనేది మొదలవుతుంది యాక్చువల్గా. సో ఆ సెవెంటీన్ ఇయర్స్లో వచ్చినప్పుడు చాలా వరకు ఏంటంటే మనకు మామూలుగా ఇలా గమ్ కవర్ అయ్యి ఉంటుంది. సో మెల్లగా పళ్ళు ఇలా బయట గమ్ వెనక్కి వెళ్ళుకుంటూ పళ్ళు బయటకు వస్తుంది. సో జనరల్గా కొన్నిసార్లు అది వచ్చినట్టు కూడా తెలియదు యాక్చువల్లీ. కానీ కొన్నిసార్లు మాటికు అక్కడ చిగుళ్ళు వాపు రావడము, లేకపోతే నొప్పి రావడము, లేకపోతే కొందరికి నోరు తెరవడకపోవడము అటువంటి జరుగుతుంది అనమాట. సో అలాంటప్పుడు జనరల్గా మనం ఒక ఎక్స్రే అనేది తీసి చూస్తాము. అంటే పొజిషన్ ఎలా ఉంది, అదేమైనా పక్క పంటకి ఇబ్బంది పెడుతూ ఉందా, లేకపోతే సపోజ్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూస్తున్నట్టయితే కనుక ఇది కంప్లీట్గా ఇలా పడుకొని ఉంది. సో ఇలా ఉన్నప్పుడు సమ్ టైమ్స్ అది స్లీపింగ్ టూత్ అనమాట, అది పడుకొని ఉంది, దాన్ని అది పక్క టూత్ కూడా డిస్టర్బ్ చేయదు. సో అలాంటప్పుడు మనం వదిలేయొచ్చు యాక్చువల్గా. లేదన్నప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఇలా ఉంటుంది యాక్చువల్గా. సో ఇలా అడ్డంగా ఉంది, ఈ సందుల్లో ఉంటుంది ఇక్కడ. సో ఈ ఈ గ్యాప్లో ఫుడ్ అనేది ఇరుక్కుంటూ ఉంటుంది. సో ఆ ఫుడ్ ఇరుక్కడం వల్ల ఏమవుతుందంటే పక్క పళ్ళు పిప్పళ్ళు అవుతుంది, అట్ the same time ఈ విజ్డమ్ టూత్ కూడా పిప్పళ్ళు అవుతుంది. సో అలాంటప్పుడు మీరు ఒక ఎక్స్రే తీసి చూస్తే ఆ డెప్త్ ఎక్కడి దాకా ఉంది అని చూసేసి పక్క పంటకి ఏదైనా ఫిల్లింగ్ అవసరం ఉందా అని చేసుకోవచ్చు ఒకటి. రెండోది అప్పుడు విజ్డమ్ టూత్ తీయాల్సిన అవసరం ఉంటుంది. ఆర్ కొన్నిసార్లు ఈ పైన పళ్ళు వస్తున్నప్పుడు కూడా ఇలా పైన పళ్ళు వచ్చినప్పుడు ఈ తినేటప్పుడు ఈ చెంపల్లో గుచ్చుకుంటూ ఉంటుంది యాక్చువల్గా, లైక్ తిన్నప్పుడల్లా చెంప కొరుక్కుంటూ ఉంటారు వాళ్ళ లోపల నుంచి. సో అలాంటప్పుడు అల్సర్ మాదిరిగా అవుతుంది, లోపల హీలింగ్ కాకుండా లోపల ఉండిపోతుంది. సో అలాంటప్పుడు కూడా పళ్ళు తీయమని చెప్తాం యాక్చువల్లీ. సో చాలా మందికి పళ్ళు తీసాక కంటికి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా అంటారు. There is no relation between teeth and eye యాక్చువల్గా, because ఐకి వచ్చేసి the nerve is supplies is optic nerve, teeth వచ్చేసి ఆప్టిక్ నర్వ్కి teeth కి ఎక్కడ కనెక్షన్స్ అనేది ఉండదు. teeth కి ఫేషియల్ నర్వ్ ఫైవ్ నర్వ్స్ ఉంటుంది యాక్చువల్లీ. సో ఎక్కడ కూడా అది కంటికి పంటికి సంబంధం లేదు. సో ఒక్కొక్కసారి మేబీ it's a coincident. మీరు అలా చూస్తే కనుక చాలా మంది ఈ నోస్ సర్జరీ చేయించుకుంటారు. అలా అంటే ఈ నోస్ కంటికి చాలా దగ్గరలో ఉంటుంది. సో అలా అన్నప్పుడు ఏం కానప్పుడు ఇక్కడి నుంచి ఎలా అవుతుంది, it's not possible actually. So ఎక్కడా కూడా ఇలాంటి కాంటాక్ట్స్ ఇది లేదు. కానీ ఒక్కొక్కసారి మీకు ఏదన్నా I surgery అయ్యింది అన్నప్పుడు మాటకు అంటే గట్టిగా ప్రెషర్ పెట్టి ఇలా అన్నప్పుడు ఏదైనా వస్తుందేమో అని కాస్త వద్దు పోస్ట్పోన్ చేయమని చెప్పడమే కానీ ఈ పంటి తీయడం వల్ల టూత్ ఎక్స్ట్రాక్షన్ టూత్ రిమూవల్ వల్ల కంటి చూపుకి కానీ కంటికి కానీ ఎటువంటి ప్రమాదం కానీ ఎటువంటి హాని లేదు.
నేను ఇది నా ట్వంటీ సెవెన్ ఎక్స్పీరియన్స్లో నేను చూసి చెప్తున్నా యాక్చువల్గా. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే విజ్డమ్ టూత్ ఖచ్చితంగా తీయాలని కొందరు అడుగుతారు, లేకపోతే అన్నీ వచ్చేసాయి, లేకపోతే ఆ విజ్డమ్ టూత్ వచ్చినప్పుడు పళ్ళన్నా ఇలా క్రౌడింగ్ అవుతుంది, పంటి మీద పళ్ళు వస్తుంది అని చెప్తారు. నిజంగా ఒక సింపుల్ థింగ్ నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, పంట మధ్యలో గ్యాప్స్ ఉంటాయి అని చెప్పాను మామూలుగా. సో ఈ గ్యాప్ ఉన్నప్పుడు కూడా విజ్డమ్ టూత్ వస్తే అలా అంటే ఎవరికి గ్యాప్సే ఉండొద్దు మరి అలా అనుకుంటే, అలా ఎక్కడ లేదు కదా. కాబట్టి విజ్డమ్ టూత్ ఉన్నప్పుడు కాస్త ప్రెషర్ ఏమో పక్క పంటకే ఉంటుంది, కానీ ఇక్కడి నుంచి ఇక్కడి దాకా ప్రెషర్ పెట్టేసి పళ్ళన్నీ ఇలా వచ్చేసి గ్యాప్లో ఓవర్లాప్ అనేది జరగదు బేసికలీ. అండ్ విజ్డమ్ టూత్ నేను చెప్పేది ఏంటంటే మన క్లినిక్లో as long as wisdom tooth మిమ్మల్ని డిస్టర్బ్ చేయనంత వరకు కూడా దాన్ని కూడా డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ అది వచ్చేటప్పుడు ఇలా గమ్ ఇన్ఫెక్షన్ కానీ లేకపోతే సమ్టైమ్స్ ఇలా వస్తున్న పైన పళ్ళు కింద జారి ఉంటుంది. సో పైన పళ్ళు చిగుళ్ళ మీద కొరికి కూడా ఆ గమ్ అనేది ఇన్ఫ్లేమ్డ్ అవుతుంది, ఎర్రగా అవుతుంది అనమాట, యాక్చువల్గా కమిలినట్టు అవుతుంది. సో అటువంటప్పుడు కూడా we can go for something called as operculectomy అని చేస్తాం. ఆ గమ్ని కొద్దిగా లేజర్తో కట్ చేసి తీసేస్తాం అనమాట, so that we're giving a way ఆ టూత్ రావడానికి. కాబట్టి అంటే ప్రతి ఒక్క పేషెంట్కి ఇది వేరేగా ఉంటుంది, లైక్ వాళ్ళ వాళ్ళ నోరు ఇది బట్టి ఉంటుంది. సమ్ టైమ్స్ కనుక మీకు ఈ చెంప కొరుక్కొని పుండులాగా అయినప్పుడు నోరు తెరవడానికని కాదు. సో చాలా ఇప్పుడు గమనించినట్టయితే the most common cause for like oral cancer is non healing ulcer అని చెప్తాము. అది ఎప్పుడంటే పళ్ళు షార్ప్గా ఉండేసి పళ్ళు గుచ్చుకొని అది అల్సర్ మాదిరిగా అయిపోయి అది కనుక అల్సర్ పుండు మానకపోతే that might turn into a cancerous lesion. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండి consult your near by dentist whenever you have such symptoms like this.